అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సన్మార్గం ఎవరికి లభిస్తుంది? అల్లాహ్ ఖురాన్లో ఇలా అంటున్నాడు: వలౌ తరా ఇజిల్ ముజ్రిమూన నాకిసూ రుఊసిహిం ఇంద రబ్బిహిం. ఈ పాపాత్ములు అల్లాహ్ ముందు తలవంచి నిలబడినప్పుడు నీవు వారి పరిస్థితి చూడగలిగితే బాగుండు. రబ్బనా అబ్స్వర్నా వసమిఅనా. అల్లాహ్, మేము అంతా చూసుకున్నాం, విన్నాం. ఫర్జిఅనా నఅమల్ స్వాలిహన్ ఇన్నా మూఖినూన్. మమ్మల్ని మళ్ళీ ఈ లోకంలోకి పంపించు యా అల్లాహ్, మేము సత్కార్యాలు చేస్తాం, ఇప్పుడు మాకు బుద్ధొచ్చింది, పూర్తిగా నమ్మకం కలిగింది అని అంటారు. ఇన్నల్లజీన యక్షౌన రబ్బహుం బిల్ గైబ్ లహుం మగ్ఫిరతు వ అజ్రున్ ఖబీర్. ఎవరు తమ ప్రభువును ప్రత్యక్షంగా చూడకుండానే ఆయనకు భయపడతారో వారి కోసం పాపం మన్నింపు, గొప్ప సుకృత ఫలం ఉన్నాయి. వలౌ షీనా లఆతైనా కుల్ల నఫ్సిన్ హుదాహా. మేము తలచుకుంటే ప్రతి మనిషికి సన్మార్గవలంబన బుద్ధి ప్రసాదించేవాళ్ళం. వలాకిన్ హక్కల్ ఖౌలు మిన్నీ లఅమ్ల అన్న జహన్నమ మినల్ జిన్నతి వన్నాసి అజ్మఈన్. కానీ నేను నరకాన్ని మానవులతో జిన్నులతో నింపేస్తానని అన్నాను. అల్లా తీర్పు దినం రోజు ప్రతి మనిషి చేసిన కర్మలను మీరేమేం చేశారో అందరి ముందు స్పష్టం చేస్తాడు. ఎవరైతే ప్రవక్తలను అనుసరించి మరియు అల్లాహ్కు ఇంకా మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు కట్టుబడి ఉన్నవారు స్వర్గానికి వెళ్తారు. మరియు ఎవరైతే దైవ ప్రవక్తలపై తిరుగుబాటు చేస్తారో వారు నరకానికి వెళ్తారు. అల్లాహ్ ఇంకా వీటన్నిటినీ రెండు భాగాలుగా నిర్ణయించాడు. మొదటిది ప్రవక్తను అనుసరించేవారు, మరొకటి ప్రవక్తను తిరస్కరించేవారు. వల్లజీన జాహదు ఫీనా లనహ్దియన్నహుం సుబులనా. మా ప్రసన్నత కోసం శ్రమించే వారికి మా సన్నిధికి చేరుకునే మార్గం చూపుతాం. వ ఇన్నల్లాహ లమఅల్ ముహ్సినీన్. నిస్సందేహంగా అల్లాహ్ సజ్జనులకు తోడుగా ఉంటాడు. దీనికి భిన్నంగా అల్లాహ్ సూక్తులను విడనాడిన వారి కోసం అల్లాహ్ ఖురాన్లో ఇలా సెలవిస్తున్నాడు: ఫజూకు బిమా నసీతుం లిఖాఅ యౌమికుం హాజా ఇన్నా నసీనాకుం ఫజూకు అజాబల్ ఖుల్ద్ బిమా కుంతుం తఅమలూన్. ఈ దినం రాకను మీరు బుద్ధిపూర్వకంగానే విస్మరించారు. ఇప్పుడు మేము కూడా మిమ్మల్ని విస్మరిస్తున్నాం. ఇక మీరు చేజేతులా చేసుకున్న కర్మలకు ఫలితంగా శాశ్వత యాతనలు చవిచూడండి అని సమాధానం ఇవ్వబడుతుంది. అల్లాహుమ్మ అజిర్నా మినన్నార్, అల్లాహుమ్మ అజిర్నా మినన్నార్, అల్లాహుమ్మ అజిర్నా మినన్నార్. అల్లాహుమ్మ మన్ అహ్యైతహు మిన్నా ఫఅహ్యిహి అలల్ ఇస్లాం వమన్ తవఫైతహు మిన్నా ఫతవఫహు అలల్ ఈమాన్. ఆమీన్.